పిల్లలు, ఇక్కడ కొన్ని రూపాయి నోట్లున్నాయి, కొన్ని నాణేలు ఉన్నాయి. ఏదేది ఎన్ని రూపాయలు అనేది గుర్తించాలి, సరేనా? శరణ్య, ఇది ఎన్ని రూపాయలు?
ఒకటి.
1 రూపాయి. ఎన్ని రూపాయలు?
1 రూపాయి.
నెక్స్ట్ గౌతమ్ తేజ్, ఇది ఎన్ని రూపాయలు?
2 రూపాయలు.
2 రూపాయలు. సారిక, ఇది ఎన్ని రూపాయలు?
20 రూపాయలు.
20 రూపాయలు. సంగీత, ఇది ఎన్ని రూపాయలు?
5 రూపాయలు.
5 రూపాయలు. శరణ్య, ఇది ఎన్ని రూపాయలు?
5 రూపాయలు.
5 రూపాయలు. గౌతమ్ తేజ్, ఇది ఎన్ని రూపాయలు?
2
2
రెండు
రూపాయలు. 2 రూపాయలు. ఎన్ని రూపాయలు?